Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో గడియారం స్తంభం సెంటర్లో పొదిలి వైపు గల ఒక కాంప్లెక్స్ పైభాగంలో మరో నూతన ఫ్లెక్సీ వెలిసింది. ఈ ఫ్లెక్సీ సింపుల్గా చూడముచ్చటగా కనిపించుటయే కాక ద్విచక్ర వాహనదారులకు సూచనగా హెల్మెట్ ధరించండి, సురక్షితంగా గమ్యస్థానం చేరుకుని ప్రాణాలను కాపాడుకోండని అమర్చుట విశేషం. విధి ఆడుతున్న వింత నాటకంలో ఏ వ్యక్తి ప్రాణం కోల్పోకూడదని ప్రకాశం జిల్లా SP AR Damodar IPS game చేంజర్గా మానవతా విలువలను కాపాడే ప్రయత్నాలకు అనుగుణంగా ఈ ఫ్లెక్సీ అమర్చుట స్థానికుల మన్ననలు పొందుట గమనార్హం. ఆయన సూచనలు పాటిస్తూ దర్శి ప్రాంతంలో DSP Lakshminarayana, CI why Ramarao, SI M Murali, traffic SI SK Ghouse Basha మరియు పోలీసు సిబ్బంది అవలంబిస్తూ దర్శి ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. తన వంతు సమాజంలో ప్రాణం యొక్క విలువను ఫ్లెక్సీ ద్వారా తెలియచేస్తూ ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ చేస్తున్న సమాజ సేవకు సెల్యూట్ అంటూ దర్శిలోని కురిచేడు రోడ్డులో గల సాయిలక్ష్మి పౌల్ట్రీ అండ్ చికెన్ సెంటర్ అధినేత షేక్ కరీముల్లా అనుసరిస్తున్న తీరును స్థానికులు అభినందించుట గమనార్హం.